Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసరికి నా ఫస్ట్ లాంగ్ వీడియో. నేను అనుకున్నాను నార్మల్గా ఏదైనా అమ్మవారితోనే స్టార్ట్ చేయాలి అనేసి. మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి తిరునాళ్ళు అనేది వచ్చింది. ప్రతి ఇయర్ జూన్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అయిపోయి త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఇంకా అనుకున్నాను నేను కొన్ని క్లిప్స్ తీశాను కదా, అవి అప్లోడ్ చేద్దాం లాంగ్ వీడియోగా, కొంచెం అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి అనేసి. ఇంకా పోతే ఇది వచ్చేసరికి ప్రకాశం డిస్టిక్ అండి. ఇక్కడ నాగారపం తల్లి తిరునాళ్ళలో సిరిమానం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగుంటుంది. ఇక్కడ మనం ఏం కోరికలు కోరుకున్నా కూడా మంచిగా నెరవేరుతాయి. ఇక్కడ మీరు గమనించినట్టయితే చుట్టూరు మామిడి చెట్లు ఉంటాయండి, బాగుంటుంది. ఎక్కువ మంది ఉండటం వల్ల నేను ఎక్కువ క్లారిటీగా వీడియోస్ తీయలేకపోయాను. చాలామంది ఉన్నారండి జనము. నేను ఫస్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ముందు ముందు వీడియోస్లో కన్ఫామ్గా మంచిగా ఇంప్రూవ్ చేసుకుంటాను వాయిస్ అనేది. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఎవరైతే ప్రకాశం డిస్టిక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for watching. Thank you. Video continue అవుతుంది చూడండి.